Hello friends, welcome to C V K Railways. Tirupati Pakala railway లైన్ని డబల్ లైన్ చేస్తున్నారని అయితే మీకు రీసెంట్ వీడియోస్లో అయితే అప్డేట్ ఇచ్చింటాను కదా. సో రైల్వే నుంచి వచ్చిన ఆ అప్డేట్ ముఖ్యమైన విషయం వచ్చేసి మనకి ఆ నోటిఫికేషన్స్ అనేది రద్దు అయితే చేస్తున్నారంట. సో మరి తిరుపతి నుంచి పాకాల మధ్య ఆపరేషన్ దృష్ట్యా మనకి నోటిఫికేషన్ జారీ చేసిన S O two six nine one E మరియు S O three eight one nine E notifications అయితే రద్దు చేస్తున్నట్లయితే మనకి రైల్వే పేర్కొంది. సో మనకి దీనికి సంబంధించి ఎగ్జాక్ట్ రీజన్స్ అయితే తెలియదు, కానీ మొత్తానికైతే ఆ నోటిఫికేషన్స్ అనేది క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. సో మొదట్లో నేను ఈ న్యూస్ వినేటప్పుడు Pakala Dharmavaram railway line double line చేస్తున్నారు అనేది నోటిఫికేషన్ వచ్చింది కదా, అది క్యాన్సిల్ చేస్తున్నారేమో అనుకున్నాను. కాదు, ఇది పాకాల నుంచి తిరుపతి మధ్య ఉన్న రైల్వే లైన్ యొక్క డబుల్ లైన్ నోటిఫికేషన్ అయితే క్యాన్సిల్ చేస్తున్నారని అయితే న్యూస్ మనకి కొంచెం క్లియర్గా అయితే తెలిసింది. సో ఫర్దర్ అప్డేట్స్ మళ్ళీ ఏదైనా ఈ లైన్కి సంబంధించి డబుల్ లైన్ నోటిఫికేషన్ వస్తే మళ్ళీ తెలియజేస్తాను. సో మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఒకే ఒక్క రైల్వే లైన్ ఉంది, మెయిన్ రైల్వే లైనే నంద్యాల యర్రగుంట్ల రైల్వే లైను. ఇంకా ఇదొక్కటి కూడా మనకి డబల్ లైన్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తే ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉపయోగంలో ఉన్న ప్రతి రైల్వే లైన్ కూడా డబల్ లైన్గా మారే అవకాశం అయితే ఉండొచ్చు. చూద్దాము భవిష్యత్తులో ఇంకా రైల్వే లైన్స్ ఏ విధంగా డబల్ లైన్ మరియు త్రిబుల్ లైన్స్ అవుతాయి, అలాగే ఇంకా కొత్త రైల్వే లైన్లు ఏ వస్తాయి అనేది. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.